Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. Sathya Sai జిల్లా పుట్టపర్తి మున్సిపాలిటీ పరిధిలోని 1వ వార్డు సాయినగర్లో ఎఫ్పి షాప్ నెంబర్ 3వ చౌక ధాన్యపు దుకాణాన్ని మాజీ ఎంపీటీసీ జింక గంగాద్రి, స్టోర్ డీలర్ వనిత ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభించారు. ముఖ్య అతిథులుగా మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ కడియాల రామ్మోహన్, పుట్టపర్తి రామ్ లక్ష్మణ్లు, బీడుపల్లి మాజీ ఎంపీటీసీ గంగాధర్, కరణం సర్వేశ్వరరావు తదితర ముఖ్య నాయకులు హాజరయ్యారు. తొలుత కడియాల రాము రామారావు రిబ్బన్ కట్ చేసి రేషన్ షాప్ను ప్రారంభించారు. సత్యసాయి బాబా చిత్రపటానికి పూజలు నిర్వహించిన తర్వాత రేషన్ లబ్ధిదారులకు బియ్యాన్ని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి Samakoti Adinarayana, Chinnapalli high school committee chairman Obulesu, store dealer Jinkappa Vanitha, నాయకులు సాయి ప్రసాద్, రాజశేఖర్, సంజీవ్, చిన్నబయ్య, బుడ్డన్న, రంగప్ప, కరెంటు వెంకటేష్, గంగాద్రి, నారాయణ స్వామి తదితరులు పాల్గొన్నారు.
దొరికిపోతే మేలు మీద.